తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన మార్ట్ నటరాజ్ జ్యువెలరీ మార్ట్.
గతంలో వర్షం పడిందంటే ఒక చిన్నపాటి తుఫాను వచ్చినా కానీ కొన్ని గంటల పాటు కరెంట్ నిలిచిపోవటం, అలాగే కొన్ని సందర్భాలు అయితే ఒకటి రెండు రోజులు కూడా కరెంట్ నిలిచిపోయిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ తుఫాను మొంథా తుఫాను వల్ల అతి పెద్దది, చాలా భయంకరమైన తుఫానుగా దీన్ని గవర్నమెంట్ ప్రకటించింది. ప్రభుత్వ పరంగా అన్ని జాగ్రత్తలు చర్యలు తీసుకుంటారు. ఈ నేపథ్యంలో మన తెనాలి డివిజన్ పరిధిలో విద్యుత్తుకి ఎక్కడా కూడా దాదాపు అంతరాయం లేకుండా, ఎక్కడైనా అంతరాయం వచ్చినా ఒకటి రెండు గంటల్లోనే దాన్ని పునరుద్ధరింపజేసి ఎంతో శ్రమ కోర్చి దాదాపు రెండు వందల యాభై మందికి పైగా సిబ్బంది మన డిఈ సత్యనారాయణ గారు, అలాగే ఏడీ అశోక్ గారు తదితర అధికారుల నేతృత్వంలో తెనాలి ప్రజలకి ఈ విద్యుత్ అనేది జోరున వర్షంలో ఈదురు గాలుల్లో కూడా అందించగలిగారు. ఈ దీనికి సంబంధించి మన డిఈ గారు మన సత్యనారాయణ గారితో మనం vinodabharathi చిన్న చిట్ చాట్ లాంటిది. సార్ నమస్కారం అండి. ఈ మూడు రోజుల వ్యవధిలో ఎన్ని గంటల పరిధిలో తెనాలి డివిజన్లో మీ పరిధిలో జరిగినటువంటి విద్యుత్తు నష్టం ఎంతని మనం పరిగణించవచ్చు?
సుమారు ఒక ఇరవై ఐదు లక్షల మేరకు మా సంస్థకు తెనాలి డివిజన్ పరిధిలో నష్టం వాటిల్లింది.
మేజర్ ప్రాబ్లమ్స్ ఎక్కడెక్కడ వచ్చినాయి?
మేజర్ ప్రాబ్లమ్స్ తెనాలి మండలంలో వచ్చినాయండి, అలాగే కొల్లిపర మండలంలో వచ్చినాయి, అలాగే చేబ్రోలు మండలంలో కొన్ని సమస్యలు వచ్చినాయి, పొన్నూరులో వచ్చినాయి, కాకుమాను పెదనందిపాడులో కూడా అన్నిటా కూడా సమస్యలు వచ్చినాయి చాలా వరకు.
ఇవన్నీ చెట్లు పడిపోవటం వల్ల వచ్చినటువంటి సమస్యలా, లేకపోతే ఈదురు గాలులకి స్తంభాలు పడిపోవటం, ట్రాన్స్ఫార్మర్లు ఫెయిల్ అవటం లాంటి సమస్యలు ఎక్కువ వచ్చినాయా?
మా సిబ్బంది అందరూ కూడా ముందుగానే ఒక మూడు రోజుల ముందుగానే ఎక్కడైతే ఈ చెట్లు పడతాయన్నో చాలా వరకు చేసుకోగలిగారు ముందుగానే. దాని తర్వాత కొన్ని ఏదన్నా హోర్డింగ్స్ ఇవి పడిపోతాయి ఫ్లెక్సీలు అనుకున్న కాడు కూడా వాటిని కూడా కొన్నింటిని తొలగించుకొని పెట్టుకున్నారు సమస్యలు రాకుండా. సో చెట్లు అనేవి కొద్దిపాటే పడ్డాయి, కానీ ఎక్కువగా ఈ ఈదురుగాలుల వల్ల కొన్ని చోట్ల పోల్స్ వరిగిపోవటం, తర్వాత తీగలు కట్ అవ్వటం, ఈ పెనుగాలులు వచ్చిన దృష్ట్యా ఎక్కువగా ఈ సమస్యలు వచ్చినాయి.
సరే, ప్రభుత్వం దాదాపు మూడు నాలుగు ఒక వారం రోజుల ముందుగానే ఈ తుఫాను గురించి హెచ్చరించింది. మీరు ముందస్తు వ్యూహంగా ఏ విధంగా మీరు సిద్ధమయ్యారు దీన్ని ఎదుర్కోవటానికి?
సో ప్రభుత్వం వారి ఆదేశాల అనుగుణంగా మా పై అధికారులు కూడా వారం రోజుల ముందు నుంచే దీని గురించి చెబుతూ వచ్చారు. చెప్పడమే కాదు, వారు మాకు పూర్తిగా స్వాతంత్రం ఇచ్చారు. మేము మా దగ్గర ఉన్నటువంటి సుమారు రెండు వందల డెబ్బై ఐదు మంది సిబ్బందికి అదనంగా మేము ఇంకొక నూట యాభై మంది ప్రైవేట్ వర్కర్లను పిలిపించుకోవటం జరిగింది. అట్లాగే మేము ముందుగానే అవసరమైనటువంటి ట్రాన్స్ఫార్మర్లు, అలాగే మా కరెంట్ లైన్స్ సంబంధించినటువంటి మెటీరియల్స్ ఏదైతే ఆ కరెంట్ తీగ ఉందో లేదో క్రాసారాలు, తర్వాత ఇన్సులేటర్లు, సో వీటితో పాటు ట్రాన్స్ఫార్మర్లు, ఇవన్నీ కూడా ముందుగానే మేము సమకూర్చుకొని ఇటు తెనాలిలోనైతేనేమి, కొల్లిపర మండలంలోనైతేనేమి, పొన్నూరు సైడ్ అయితేనేమి అన్ని చోట్ల కూడా మేము ముందుగానే మెటీరియల్, రిజర్వ్ మెటీరియల్ పెట్టుకోగలిగామండి.
షార్ట్ సర్క్యూట్లు జరిగినాయా? హ్యూమన్ లాస్ కానీ యానిమల్ లాస్ కానీ ఇతరత్ర ఏమైనా నష్టం అనేది జరిగిందా?
సో అదృష్టవశాత్తు ఎక్కడ అటువంటివి ఏమీ జరగలేదు. అటు హ్యూమన్ లాస్ అని, ఇటు ఏమన్నా మూగజీవాలకు సంబంధించి కానివ్వండి, లేదు ఎక్కడైనా షార్ట్ సర్క్యూట్లు కానీ ఏమీ జరగలేదండి.
ఇప్పుడు మొత్తం దాదాపు అంతా కూడా మనం రెక్టిఫై చేసినట్టేనా మీ పరిధిలో?
ఇప్పటి వరకు మాకున్నటువంటి మా ఫీడర్లు అయితే థర్టీ త్రీ కేవీ ఫీడర్లు అయితేనేమి, లెవెన్ కేవీ ఫీడర్లు అయితేనేమి, అట్లాగే ఏ ఒక్క గ్రామానికి కూడా విద్యుత్ సౌకర్యం లేదనిపించకుండా, అలాగే ఎక్కడైనా వాటర్ వర్క్స్ సర్వీసులు ఉన్నా, ఆర్డబ్ల్యూఎస్ సర్వీసులు ఉన్నా వీటన్నిటికీ కూడా పునరుద్ధరించడం జరిగింది. కొన్ని కాలనీలు పోయిన ఆ కాలనీలను కూడా ఈరోజు పూర్తి చేయటం జరిగింది. ఇక కేవలం ఏదన్నా ఉంటే వ్యక్తిగతమైనటువంటి ఫీజ్ ఆఫ్ కాల్స్ కొన్ని ఉన్నాయి, వాటిని కూడా మా సిబ్బంది ఈరోజు మ్యాక్సిమం పూర్తి చేయటానికి కంకణం కట్టుకుని ఉన్నాం.
ఓవరాల్గా అధికారులతో కలిపి ఎన్ని ఎంతమంది దీని మీద పనిచేసి ఉంటారు ఈ మూడు రోజులు?
మా ముఖ్యంగా మా డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు తెనాలి అశోక్ కుమార్ గారు కానివ్వండి, తెనాలి రూరల్ సంబంధించి రాజశేఖర్ గారు, అలాగే పొన్నూరు సంబంధించి వెంకటేశ్వర్లు గారు, మరియు వారి సహాయక ఇంజనీర్లు మరియు వారి ఫీల్డ్ సిబ్బంది అందరూ కూడా సమిష్టిగా కృషి చేశారండి. ఇది ఇది అందరి సమిష్టి విజయం అండి.
ఇంకా చేయాల్సిన భవిష్యత్తులో ఎదుర్కోవాల్సిన ఐడెంటి సమస్యల్ని మీరు ఐడెంటిఫై చేశారా?
ముఖ్యంగా ఈ ఫీడర్లు ఇంకొంచెం లైన్లు వేసుకోవాల్సి ఉన్నాయి, కొన్ని చోట్ల అబ్జర్వ్ చేశాము. సో ఎక్కువ ఫీడర్లు కనుక ఉన్నట్లయితే ఒక ఫీడర్లో ఏదన్నా సమస్య తలెత్తిన వల్ల వేరే వేరే ఫీడర్కి వెళ్ళేదానికి ఆస్కారం ఉంటుంది. సో ఇలాంటి పెద్ద తుఫాన్లు విపత్తులు వచ్చినప్పుడు ఒక్కొక్కసారి ఆ ఫీడర్లు కూడా అవుతాయి. సరే, ఏదేమైనా కొన్ని అదనపు ఫీడర్ల కోసం మేము ప్రపోజల్స్ పంపి చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం.
అలాంటి సమస్యలు ఉన్న ప్రాంతాలు మనం ప్రస్తావించవచ్చా? ఎక్కడో అట్లాంటివి ఎక్కువ.
సమస్యాత్మక ప్రాంతాలు ఇప్పుడు కొల్లిపర మండలంకి మనం ఒక అదనపు ఫీడర్ వేసుకోవాల్సి ఉంది. మన తెనాలిలో కూడా మనం ఒక రింగ్ లాగా వ్యవస్థ చేసుకోవటానికి అదొకటి ప్లాన్ చేస్తున్నాము. సో ఈ రింగ్ వ్యవస్థ ఉన్నట్టయితే ఎటు సప్లై పోయినా వీలైనంత త్వరగా పునరుద్ధరించే దిశగా చర్యలు తీసుకుంటున్నాం. సో ముఖ్యంగా ఈ విద్యుత్ అంతరాయాలని అధిగమించడానికి ముందస్తు ప్రణాళికగా గౌరవ మంత్రి మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు మమ్మల్ని అందరినీ కూడా సమాయత్తం గావించారు. సో శాఖల మధ్య సమన్వయం కోసం కూడా వారు ఎప్పటికప్పుడు తగు సూచనలు ఇస్తూ అటు మున్సిపాలిటీ, రెవెన్యూ వాళ్ళతోటి కూడా మా విద్యుత్ శాఖకు పూర్తిగా సమన్వయం కల్పించారు. సో మేము ఒకరికొకరు అందరం కూడా సహకరించుకుంటూ సలహాలు ఇచ్చిపుచ్చుకుంటూ చాలా సమన్వయంతో చేశాము. సో గౌరవ మంత్రివర్యులు గారు ఇచ్చినటువంటి సూచనల వల్ల ముందస్తు ప్రణాళిక రచించడం వల్ల మేమందరం కూడా ఈ రోజున విజయవంతంగా తెనాలి ప్రజలకు విద్యుత్ సరఫరాను చాలా త్వరితగతిన పునరుద్ధరించగలిగాము.
ఇటీవల కాలంలో చాలా చోట్ల కరెంట్ అనేది, అంటే ఎస్పెషల్లీ బుర్రిపాలెం రోడ్లో కానీ కొన్ని పేటల్లో అంటే కరెంట్ బాగా డిస్టర్బెన్స్ వస్తుంది. పోతే కనుక త్రీ ఫోర్ అవర్స్ కూడా రావట్లేదు. మిడ్ నైట్ పోవటం లేదా ఆఫ్టర్ టెన్, దానికి ఎందుకు కారణం అంటారు? మీరైనా ఐడెంటిఫై చేయగలిగారా?
యాక్చువల్గా ఈ లైన్ల దగ్గర చాలా చోట్ల చెట్లు ఉంటున్నాయండి, పెద్ద పెద్ద చెట్లు. సో ఏ చెట్టు కొమ్మ తగిలినా కానీ లెవెన్ కేవీ లైన్లు, థర్టీ త్రీ కేవీ లైన్లు ట్రిప్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. సో కొన్ని చోట్ల చెట్లు కొట్టే దానిలో కూడా మాకు సమస్యలు వస్తాయి. మేము కూడా కొమ్మల వరకు వాటి వరకే అవసరమైన మేరకే కొట్టుకుంటాం, కానీ మొత్తం వృక్షాలు మేము తొలగించేదానికి మేము చేయము అలా. సో అలా ఈ చెట్లు ఎక్కువగా పెరగటం, కొన్ని చోట్ల మళ్ళీ నెలకే తిరిగి రావటం, ఇవన్నీ కొన్ని సమస్యలు ఉన్నాయి. ఏదేమైనా ఇవన్నీ అధిగమించుకొని ఇప్పుడు చాలా చోట్ల మా వాళ్ళు చెట్లను కూడా ముందుగానే తొలగించడం జరిగింది. అడ్డం ఉన్నటువంటి అంటే చెట్లు అంటే చెట్టు కొమ్మలు. సో దీనివల్ల కూడా అంతరాయాలని అధిగమించాం. అంతరాయాలను కూడా ఇంకా గణనీయంగా ముందు ముందు తగ్గించుకుంటాం. సో ముఖ్యంగా ఈ నెలలో ఒకటో తేదీ నుంచి కూడా మరి మీ అందరికీ తెలుసు బాగా వర్షాలు అనేది మనకు రావటం జరిగింది. సో ఎక్కువగా వర్షాలు, కొంచెం గాలులు బాగా వేయటము, తర్వాత పిడుగులు బాగా పడ్డాయి. ముఖ్యంగా ఈ పిడుగుల వల్ల సో ఈ ఇన్సులేటర్లు పిడుగులు పడ్డ ప్రాంతంలో పోతాయి. ఈ డ్యామేజ్ అయిన ఇన్సులేటర్ని గుర్తించడానికి కూడా ఒక్కోసారి చాలా సమయం వెచ్చించాల్సి వస్తుంది. సో బుర్రిపాలెం సబ్స్టేషన్లో ముఖ్యంగా ఫైవ్ ఎంఏ పవర్ ట్రాన్స్ఫార్మర్ కూడా ఫెయిల్ అవటం జరిగింది. సో ఈ ఫైవ్ ఎంఏ ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్ అయినప్పుడు అక్కడున్న రెండు ట్రాన్స్ఫార్మర్లో ఒకటి ఫెయిల్ అయినప్పుడు రెండో దాని మీద ఈ లోడ్స్ అడ్జస్ట్ చేయటం కోసం ఈ లోడ్స్ని వేరే సబ్స్టేషన్కు బదలాయించటము, సో ఇవన్నీ తదితర కారణాల వల్ల అక్కడ కొంత అంతరాయాలు వచ్చిందనేది వాస్తవం. కానీ ఇప్పుడు వాటిని మేము అధిగమించేటటువంటి స్థితిలో పూర్తిగా ఉన్నామని తెలియజేస్తాం.
Okay, thank you sir.